అతనికి నాకు మధ్యలో సెంటర్లో ఉన్న మా అన్ను కుమార్.
నైట్ ఇప్పుడు బట్టలు చెన్నైనా? వైజాగ్.
సో వీళ్ళిద్దరి వల్ల నేను ఇవాళ ఇక్కడ ఉండడం జరిగింది. నిజమే, Telugu Cinema ఇండస్ట్రీ మొదలైన దగ్గర నుంచి ఈ రోజు వరకు అనేక రకాలైనటువంటి సినిమాలు వచ్చినాయి, వస్తాయి, వెళతాయి. కానీ మనం ఒక సినిమా కోసం అందరం కలిసినప్పుడు, ఒక సినిమా కోసం అందరం కష్టపడి పనిచేసినప్పుడు దాని సక్సెసే అందరికీ ప్రాణం. అలాంటి ప్రాణం ఇందాక హీరో గారు మాట్లాడుతూ నాకు కొంచెం కంగారుగా ఉంది, ఫస్ట్ టైం, అందరికీ ఫస్ట్ టైం కంగారుగానే ఉంటుంది, నాలాంటి వాడికి తప్ప. ఎందుకంటే మనం రివర్స్లో వచ్చిన వ్యవహారం. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ గోల్డ్ మెడల్ తీసుకుని నువ్వు చెప్పిన దేవదాస్ మాస్టారు, లక్ష్మీదేవి మా అమ్మ, వాళ్ళిద్దరి దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి పేరు రాజా, ఎందుకో తెలుసా? నీ బంద అసలు రాజా నేను. నన్ను చూసి నన్ను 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 పెంచినట్టుగా పెంచి వాళ్ళ తర్వాత రాజా పుట్టిన తర్వాత రాజా అని పేరు పెట్టారు, నేనంటే ఇష్టంతో. సో ఒక మాస్టర్కి అంత ఇష్టమైన స్టూడెంట్గా నేను పెరగటం, ఈవేళ మీ అందరి ముందు ఒక చిన్న నటుడిగా మీ అందరి ముందు ఇంకా ఉండటం నిజమైతే కనుక ఆ బిగినింగ్ ఏదైతే నువ్వు ఇందాక చెప్పావో ఆ బిగినింగే ఎవరికైనా సరే అక్కడి నుంచి ప్రారంభించబడిన వాళ్ళమే అందరం కూడా. అయితే ఈవేళ నేత్ర అనే సినిమా ఆడియో ఓపెనింగ్ జరుగుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, సత్యానంద్ కూడా ఇందులో నటించాడు అని చెప్పాక ఆ సెల్ ఫోన్ కనిపెట్టిన ఏమన్నా తీసుకురమ్మంటే తీసుకురాట్లా, చనిపోయేవాడిని. దానితో దాంట్లో సెల్ఫీలు కూడా పెట్టారు ఈ మధ్య. సత్యానంద్ లాంటి వాడు రాజా రాజా అన్న నేను కూడా యాక్ట్ చేశాను ఇందులో అన్నాడు. నాకు ముందు జాలేసింది. ఎందుకు అంటే మా మాస్టారు దేవదాస్ మాస్టారు యాక్ట్ చేసేటప్పుడు మేమందరం స్టూడెంట్గా ఉండగా ఓ సీత కథ అనే ఒక సినిమా, అందులో అద్భుతమైన క్యారెక్టర్ చేశాను. ఈయన వెళ్ళకుండా ఉండకుండా స్టూడెంట్స్ అందరినీ షూటింగ్కి పిలువు అన్నాడు, ఈయన చూపించుకోవడానికి పాపం. సరే మేమందరం చాలా సీరియస్గా అప్పట్లో మరి షూటింగ్ అంటే ఇంకేముందండి, అంతకు మించి ఉంది. నాకు చిన్న ఎగ్జామ్షన్ ఉంది, ఎందుకంటే నేను ఎన్టీ రామారావు ఇంట్లో పుట్టాను, ఎన్టీ రామారావు షూటింగ్లు చిన్నప్పటి నుంచి చూశాను. నాకు కొంచెం ఎక్సైట్మెంట్ తక్కువ ఉన్నా అందరూ స్టూడెంట్స్ అందరూ అక్కడ నుంచుని ఉంటే